శరీరానికి మనం చాలా రుణపడి ఉన్నాం. మన శ్వాసని గమనిస్తాం. ఈ శ్వాస శరీరంలోనికి వెళుతూ బయటికి వస్తూ మనల్ని జీవించేలా చేస్తుంది. చిరునవ్వుతో మన పీల్చే ప్రతి శ్వాసను గమనించండి. విశ్రాంతిని పొందండి.
సో గమనించండి మీ శరీరాన్ని కళ్ళు మూసుకొని నిదానంగా వదిలేయండి. ఇంకొకసారి దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నిదానంగా వదిలేయండి పూర్తిగా.
జస్ట్ ఐస్ క్లోజ్ చేసి ఏదైనా శ్వాసంతో మనం కన్సన్ట్రేట్ చేయాలా, ఇట్లా ఒక చిన్న నాలెడ్జ్ కూడా ఉంటుంది. బట్ మెయిన్ ఏంటిది అంటే మనకి మెడిటేషన్ చేసినప్పుడు why we concentrate on the breathing, ఎందుకు మనం బ్రీదింగ్లోనే కన్సన్ట్రేట్ చేస్తారు? కొంతమంది ఈ ఫైర్ ఉంటుంది, ఫైర్ మీద ఏదైనా ఫ్లేమ్ ఉంటే ఫ్లేమ్కి ఇక్కడ కన్సన్ట్రేట్ చేస్తారు. కొంతమంది ఇక్కడ నుంచి ఎక్కడ చిన్న వాయిస్ వస్తే అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తారు. కొంతమంది ఓం చేసి అక్కడ కూడా కాన్సన్ట్రేట్ చేస్తారు. కొంతమంది మంత్రాల్లో కూడా కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈ అన్ని రకంగా కాన్షియస్ ఉంటాం. మన గురించి మనకి తెలిసాలి, మన గురించి మనకి మనంలో ఏం నడుస్తుంది, మన వాతావరణంలో ఏం నడుస్తుంది, మనం ఆ వాతావరణంతో ఎట్లా ఇంటరాక్ట్ అవుతున్నాము, ఏం ఇంపాక్ట్.